ఏమో పాము గాని పల్లి అంటే స్పెషల్ అన్న కనబడదు కదా. పంచాయతీలు పెద్దవాళ్ళంతా చేసి ఏ ఆ నేల వేరే రాయేస్తారు, బింకు మళ్ళా పెట్టి వాళ్ళకి అన్నం పెడతారు నేను ఉద్దేశం, ప్రభుత్వ ఉద్దేశం. మనమేమంటాం, మనకేం బాధ ఉంది, మాతో మాట్లాడి ఏం చెప్తారు, అన్న మా నాయన వయసు అయిపోయింది, ఆయన పిలుచుకొని బ్యాంకు పోలేము, లోన్ తీసుకోలేము, డెవలప్మెంట్ రాదు, బాగా అర్థం డెవలప్మెంట్ చేసుకునే లేదు. అదే సమయంలో మాకు ఇద్దరికి వస్తే ప్రభుత్వం వచ్చే స్కీము మా తమ్మునికి అన్నకి ఇద్దరికి వస్తుంది డబ్బులు, మా నాయన పైన ఉంటే మాకేమొస్తుంది అని చెప్పి మన వాదన. ఈ రెండు కోసైడ్ అవుతుంది. ఇది వినే ఇది వినేదానికి బాగానే ఉంది, అది చెప్పేకి బాగానే ఉంది. ప్రజల్లో ఆ మార్పు కోసం దాన్ని కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒక విధంగా ప్రభుత్వ పథకాలు రావాలంటే ఖచ్చితంగా డిబేట్ కావాలా, పైన ఆలోచించి నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇటువంటివి కూడా తీసుకొని ఇప్పుడు సాయంత్రం ఐదు గంటల వరకు మేడం గారు ఉంటారు, అందరూ ఆఫీస్ సిబ్బంది ఉంటారు. అదేవిధంగా మన కోదండరామయ్య దేవాలయానికి సపరేట్ రావడం అంటే నేను కూడా ఇంతవరకు వెళ్ళా. నేను ఈ ఊర్లో వేరే ఎంపీటీసీగా పనిచేశాను, నాగరాజన్న సర్పంచ్ ఉండే, మళ్ళీ మహేష్ మళ్ళీ అప్పుడు ఉండే ఎంపీపీ కూడా ఉండే, ఇంత చేశాం. కానీ ఎంత ల్యాండ్ ఎక్కువగా ఉంది అనేది నేను కూడా ఆలోచన రాలేదు. దయచేసి ఆ ల్యాండ్ కూడా సర్వే చేసి ఎండోమెంట్ ద్వారా కమిటీ పెట్టి దాని ద్వారా దాన్ని ఏ విధంగా ఇన్కమ్ సోర్సెస్ టెంపుల్ పెంచాలని చెప్పేది కూడా గ్రామ పెద్దలంతా కూడా మీరు ఆలోచించి దానిగా తీసుకుంటే తప్పకుండా కూడా ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో వాళ్ళ ద్వారా కూడా మన కమిటీ ఫామ్ చేసుకుని ఆ కమిటీ ద్వారా ఏ విధంగా దాని అంతా సెక్యూర్ చేసుకోవాలని చెప్పి సర్వే చేసేదానికి కూడా మీరు మరి అర్జీ రాసి ఇచ్చినట్లే కంపల్సరీగా సర్వే చేసుకునే ఆస్కారం ఉందనే విషయాన్ని.
అటువంటి మన రామన్న గారికి, రాంబాబు గారికి, సర్పంచులకి, మరి సర్పంచ్ గారు ఎక్కడో వెళ్ళిపోయినట్టున్నారు లేదు, మరి ఎంపీటీసీ గారికి, ప్రజాప్రతినిధులకి, పాముగానిపల్లి రైతు సోదర సోదరీమణులకు, మరి పత్రికా మిత్రులకు, మా రెవెన్యూ సిబ్బందికి అందరికీ నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు మనము ఒక పండుగ వాతావరణంలో రెవెన్యూ సదస్సుని నిర్వహించుకుంటున్నాము. ఈ రెవెన్యూ సదస్సులో ముఖ్యంగా రెవెన్యూ సమస్యల గురించే తెలపాల. నాకు పెన్షన్ రాలే, నాకు నీళ్లు రాలే, నాకు అవి చెప్పొద్దండి. మీ భూ సమస్యలు మాత్రమే తీసుకొని రండి. ఏమన్నా ఉంటే చెప్పండి. ఇక్కడ పంచాయతీ సెక్రటరీ గారు ఉన్నారు, అప్పు చెబుతాను వాటిని కూడా. పంచాయతీ సెక్రటరీ వాళ్ళు ఉన్నారు ఇక్కడ, డిజిటల్ అసిస్టెంట్ ఇంజనీరింగ్ ఉంటే చెప్తే ఎంపీడీఓ గారితో మాట్లాడి వాళ్ళకు కూడా అప్పచెప్తాము. ముఖ్యంగా మన ఉద్దేశం సభ ఏమంటే రెవెన్యూ సభ. రెవెన్యూ మీన్స్ ఏముంటుంది మనకు సమస్యలు?
పుట్టిన బిడ్డకు బర్త్ సర్టిఫికేట్ కూడా రెవెన్యూ వాళ్ళు ఇవ్వాలి. ఒక వ్యక్తి కాలం చేసినాడంటే ఆయనకు డెత్ సర్టిఫికేట్ కూడా రెవెన్యూ వాళ్ళే ఇవ్వాలి. పుట్టినప్పటి నుంచి భూమిలోకి పోయి మట్టిలో కలిసే వరకు రెవెన్యూ వాళ్ళతో రైతులకు అనుబంధం ఉంటుంది, అనుసంధానం ఉండాలి. అంతేకాకుండా కోకొల్లలు భూ సమస్యలు ఉన్నాయి. మీకు ఇక్కడ రీసర్వే జరగలే కాబట్టి కొంచెం తక్కువే నాకు సమస్యలు. రీసర్వే జరిగితే సమస్యలు పుట్ట వచ్చింటుంది నాకు మీకు రీసర్వే కాబట్టి. రియల్ ఏమంటే ఎక్స్టెంట్ ఒక సెంటుకు రెండు సెంట్లు కూడా రైతు కొట్లాడే స్టేజ్కి వచ్చేసినారు మా మీదకి. నాది ఒక సెంటు పోయింది, ఎందుకు పోయింది, ఇట్లా ఉన్నాయి సమస్యలు రీసర్వే వల్ల. ఇప్పుడు మీకు ముఖ్యంగా రెవెన్యూ సదస్సులో భూమి సమస్యల మీదనే ఎక్కువ వస్తాయి. మీరు భూమి కొనుక్కొని ఉంటారు, రిజిస్టర్ చేసుకొని ఉంటారు, పెట్టుకొని ఉంటాడు తెలియక మరి తెలుసో కొన్ని కారణాల వల్ల ఎక్కడికి పోతుంది ఆ భూమి నేను చేసుకుంటుండా, సాగు చేసుకుంటుండా, పాస్బుక్ చేసుకుందాంలే అనుకుంటున్నారు. రైతు ఎప్పుడు కానీ ఒక భూమి కొనుక్కోవాలంటే ఆ భూమికి నువ్వు ధర చెల్లిస్తావు ఇంత అనేసి డబ్బు కడతావు. డబ్బు కట్టే ముందే ఒక సర్వేని తీసుకుపోయి నువ్వు ఎంత కొనుక్కుంటున్నావో అంత భూమిని సర్వే చేసుకొని ఒక స్కెచ్ తీసుకొని ఆ నెంబర్లో ఇంత భూమి ఉంది అని చూసుకొని అంత భూమి నువ్వు సర్వే చేసుకుని రిజిస్టర్ ఆఫీస్కి పోతే బాగుంటుంది. కొన్ని ఏం సమస్యలు నాకు వస్తున్నాయంటే, ఎందుకు చెప్తున్నానంటే, డాక్యుమెంట్లో ఒక ఎకరా ఉంది, రాసుకున్నప్పుడు రిజిస్టర్ పత్రంలో ఎకరా ఉంది, భూమి ఎక్కించుకున్నప్పుడు ఎకరా ఉంది, భూమి మీద పోతే తొంభై సెంట్లే ఉంది. నా నా ఎకరా నాకు చూపి అంటాడు, నేను ఎక్కడ పోయి చూపియాలా? తమ్ముడికి ఎంత భాగము, ఏ సర్వే నెంబర్లో ఎంత, దానికి హద్దులేమి, అన్నకి ఏ సర్వే నెంబర్లో ఎంత, దానికి హద్దులేమి రాసుకోవాలి. హద్దులు కూడా రాసుకోవాలి మీరు. ఊరికే నాకు ఈ నెంబర్లో ఇంత, ఈ నెంబర్లో ఎంత అని రాసుకొని వస్తారు. రేపు ఏం చేస్తాడంటే కొంచెం కొంచెం ముందుకు వెళ్ళిపోతాడు. కాబట్టి మీరు హద్దులు అనేది రాసుకుంటారంటే నీ భూమి నీ హద్దుల్లో నీకుంటుంది, నీ తమ్ముడుకున్న భూమి హద్దుల్లో అతను ఉంటాడు. ఇవన్నీ కూడా కొంచెం మీరు పత్రాలు రాసుకున్నప్పుడు చూసి రాసుకోండి. ఇట్లా రకరకాల సమస్యలతో భూములతో బాధపడుతున్నారు కొంతమంది. ఏమొచ్చారు, ఇందాక వచ్చారు కొంతమంది, నా భూమి ఆరో కాలంలో దా పట్టాన్ని పడి.
దానికి సంబంధించిన విషయాలు మేము చెప్తాను, కొద్దిగా వినండి. గ్రామీణ ప్రాంతాల్లో భూ సమస్యల పరిష్కారం కోసం ఈ నెల ఆరవ ఆరవ తేదీ నుంచి జనవరి ఎనిమిదవ తేదీ వరకు రెవెన్యూ సదస్సులు నిర్వహించడానికి రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించింది. ఈ సద ఈ సదస్సుల నిర్వహణ ముప్పై మూడు రోజుల పాటు ప్రతి గ్రామంలో జరిగేలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ శాఖ శ్రీకారం చుట్టింది. ఆయా గ్రామాల ప్రజల సమస్యలను పరిష్కరించడానికి తహసీల్దారు, రెవెన్యూ ఇన్స్పెక్టర్, గ్రామ రెవెన్యూ అధికారి, మండల సర్వేయర్ వారు రెవెన్యూ సదస్సులో ప్రతి గ్రామాన్ని సందర్శించి గ్రామం అంతా తిరిగి mutation two A, R O R land grabbing, freehold assignment మొదలైన సమస్యలపై ప్రజా విజ్ఞాపనలు తీసుకుని వాటిని సత్వరమే పరిష్కారం అయ్యేలా రాబోయే రెండు నెలల వ్యవధిలో ఒక కార్యాచరణ ప్రణాళికను ఏర్పాటు చేయడం జరిగింది.
ముందుగానే షెడ్యూల్ ప్రకటించి ప్రజాప్రతినిధులు, గ్రామస్తులందరికీ అవగాహన కల్పించే విధంగా తగు చర్యలు తీసుకోవడం, ఈ సదస్సులోని ప్రతి అర్జీని ప్రత్యేక పోర్టల్లో నమోదు చే నమోదుపరచడం మరియు ప్రతి అర్జీకి రసీదు అందించడం తప్పక చేస్తారు. జిల్లాలో ఈ కార్యక్రమ కార్యక్రమం నిర్వహణకు సమ సమన్వయకర్తగా జిల్లా సంయుక్త కలెక్టర్ గారు వ్యవహరిస్తారు. నియోజకవర్గ పర్యవేక్షణ అధికారులుగా స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లను జిల్లా కలెక్టర్ వారు నియమించి సదస్సుల నిర్వహణకు సమర్థవంతంగా నిర్వహించేలా చర్యలు తీసుకుంటున్నారు. అధికారుల బృందం ఆయా గ్రామాలను సందర్శించినప్పుడు ఆయా గ్రామాల తాలూకు యావత్తు రెవెన్యూ రికార్డులు, ఎగ్జాంపుల్ విలేజ్ మ్యాప్, అడంగలు, R O R one B twenty two A register, government land register, freeholds, assignment records ఇలాంటివి మొదలగునవి.
హాజరైన రెవెన్యూ ఆఫీసర్ గారికి, మిత్రులు రామచంద్ర నాయుడు గారికి, రాజేంద్ర గారికి, రాంబాబు, అదేవిధంగా సర్పంచ్ గారికి, మన ఎక్స్ సర్పంచ్ గారికి, చంద్ర, ఇచ్చేసిన రైతులకు, ప్రజలకు, అధికారులకు, విఆర్ఓ కానీ సర్వే అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇంతవరకు ఈ సదస్సు యొక్క ప్రాముఖ్యత గురించి పెద్దలంతా చెప్పింటారు. ఒకటే ఒకటి మిమ్మల్ని అందరినీ నేను కోరుకునేది, అంతేగాని వేరే వాళ్ళ భూమి ఎవరు ఆశించకూడదు. అదేవిధంగా ఈరోజు తెలంగాణలో జరుగుతూ ఉంది, ఎవరైతే ప్రభుత్వ ఆస్తుల్లో కానీ ప్రజల ఆస్తుల్లో కానీ ఎంటర్ అయ్యి వందేళ్లైనా సరే వాటిని మళ్ళీ కొట్టాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి దయచేసి రైతులందరినీ కోరుకునేది, న్యాయధర్మంగా మీ తాత, మీ నాయన, మన అన్నదమ్ములు మనం సంపాదించిన ఆస్తి మాత్రమే మనం అనుభవ అనుభవించడానికి కోరాలనేసి కోరుకోవాలనుకుంటా ఉన్నా, చేసుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా కాలువలు కానీ, చెరువులు కానీ, రస్తా పరమోకులు కానీ, స్కూలుకు సంబంధించిన భూములు కానీ దయచేసి ఎవరు ఆశించకూడదు. ఎందుకంటే ఈ రోజు ఆశించినా మనం చేసుకున్న చట్టం అనేది ఎవరికి చుట్టం కాదు. ఈ ఎంఆర్ఓ కాదు, ఇంకొక ఎంఆర్ఓ వచ్చినా, ఇంకొక కలెక్టర్ వచ్చినా ఏ కాలానికైనా నిజం నిర్ధారణ చేయబడుతుంది. ఆ రోజైనా ఎవరికైతే చెందుతుందో ఆస్తి వాళ్ళకే చెందుతుంది. కాబట్టి దయచేసి మీకు అన్యాయం జరిగింటే, మీ ఆస్తిని వేరే వాళ్ళు చేసుకోకుంటే, అదేవిధంగా కొంతమంది గతంలో రెవెన్యూలో, విఆర్ఓలో, అదేవిధంగా సర్వేర్లో కొన్ని చిన్న చిన్న పొరపాట్లు చేయడం వల్ల ఈరోజు ఈ సమస్య వచ్చింది. అంతేకాకుండా గత ప్రభుత్వం మంచి ఆశయంతోనే చేపట్టిందేమో కానీ హండ్రెడ్ పర్సెంట్ అది ప్రతి కుటుంబంలోన ఈరోజు అన్నా తమ్ముడికి, తల్లిదండ్రులకు, తండ్రి కొడుకులకు, మిత్రులకు, రైతుకు రైతుకు అందరికీ విరోధాలు వచ్చినాయి. ఎందుకంటే చేసిన పనిని ఏదైనా సక్రమంగా చేయాలి, లేదంటే నోరు మూసుకొని ఇంట్లో కూర్చోవాలి. చేస్తే న్యాయం చేయాలి కానీ ఒకరికి సహాయం చేయాలి కానీ ఒకరికి హాని చేయడానికి పోకూడదు. జరిగిన రీసర్వేలో ఏ గ్రామంలో అయినా ఏ కుటుంబంలో అయినా రాష్ట్రం మొత్తము అల్లకొల్లాలను సృష్టించడం జరిగింది. ఈ రోజుకైనా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, మన ప్రియతమ నాయకుడు వచ్చిన తర్వాత రైతులకు ఏదైతే అన్యాయం జరిగిందో దాన్ని న్యాయం చేయాలని, ఏదైతే పొరపాటు జరిగిందో దాన్ని సరిదిద్దాలనే ఉద్దేశంతో ఈ సదస్సులు పెట్టడం జరిగింది. కాబట్టి ఈ సదస్సులో మీకు ఏదైనా రీసర్వేలో జరిగిండే పొరపాట్లను సరిదిద్దుతూ ఎంతో వందల సంవత్సరాలుగా రెవెన్యూలు అనేది వస్తూనే ఉంటాయి. న్యాయ వీలైనంత వరకు కోర్టులు లేకపోతే రెవెన్యూ వాళ్ళ ద్వారానే ముప్పై రోజుల్లో మళ్ళీ సక్రమంగా సర్దిస్తారనేసి అటువంటివి ఏదైనా అయితే ప్రభుత్వం దృష్టికి తీసుకొని వచ్చి న్యాయం చేయవలసిందిగా ప్రభుత్వం ఆదేశించింది. కాబట్టి అటువంటి అంతా రైతులు తీసుకొని వచ్చి రెవెన్యూ దృష్టికి తీసుకొని రావాలనేసి, అంతేకాకుండా గ్రామాల్లో ఏదైనా రెవెన్యూలో భూముల వ్యవహారాల్లో ఏదైనా సమస్య వచ్చిందంటే రాజకీయాలకు అతీతంగా మీరు తప్పకుండా ఆ గ్రామ పెద్దలు కానీ, అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కానీ, ఆ రైతుకు కానీ, రెవెన్యూ వాళ్ళు కానీ సహకారం చేస్తేనే ఈ సమస్య పరిష్కారం అవుతుంది. నాకెందుకులే అనుకుంటే ఒక్క సమస్య కూడా పరిష్కారం కాదు. కాబట్టి దయచేసి మీరందరూ ఈ గ్రామాల్లో ఉండే విషయాల్లో రెచ్చగొట్టకుండా అన్నదమ్ముల మధ్య కానీ, రైతు కమ్యూనిటీ
పంచాయతీ రెవెన్యూ సదస్సు భాగంగా తహసీల్దార్ గారికి, వారి బృందానికి, అదేవిధంగా డయాస్ మీద ఉండే పెద్దలందరికీ పేరు పేరున, అదేవిధంగా రైతు సోదరులకి, రైతులందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు. ప్రధానంగా మామూలుగా గ్రామాల్లో తీసుకుంటామంటే తప్పకుండా భూ సమస్యలు అనేది ఉంటాయి. భూ సమస్యలు జనాభా పెరిగినాం కానీ భూములు పెరగల. జనాభా పెరగంగా పెరగంగా ఆశ కూడా దురాశ, ఆశతోటి దురాశ కూడా పెరిగింది. దురాశ పెరిగినప్పుడు ఏమవుతుంది? జనాల కాడ, ఒడ్లు కాడ, వాగుల కాడ, దారుల కాడ, శ్మశానాల కాడ ఇవన్నీ కూడా తగరారు స్టార్ట్ అయినాయి. దీన్ని కంట్రోల్ చేసిన బాధ్యత ఎవరిది అంటే యాటో నుంచి అధికారులు వచ్చి చేయరు. మన ఊర్లో మన ప్రభుత్వ భూములు మన ఆస్తులు మనం కాపాడుకుంటామని ఫస్ట్ ఉండాలా. సొంత ఆస్తులు ఎట్లయితే కాపాడతారో ప్రభుత్వ ఆస్తులు అట్లే కాపాడాలా. రాబోయే భావితరాలకు ఇవ్వాలా. చాలామంది మనకు భూముల విషయంలో వచ్చి ఎక్కువ తగరాళ్ళు వాళ్ళ బంధురీత్యానే వస్తుంది. అన్నదమ్ములకు, పాలోళ్ళకి, లేకపోతే కులమోళ్ళకి, వీళ్ళకి ఎక్కువ వస్తాయి. అందులో బాగా తీసుకుంటే మనసు అనేది వదులుకుంటే ఏ సజావుగా సర్వేర్ గారు వచ్చినప్పుడు సర్వే చేసినప్పుడు అయ్యా మాకు ఇది వదిలే ఇది వదిలే అని చెప్పి చెప్పుకుంటూ సర్దుబాటు చేసుకుని పక్కలో మీడియేటర్ చెప్పే పాయింట్ ఇంటిమంటే మనకి ఎటువంటి లోపము రాదు, ఎటువంటి తగరారు రాదు. గ్రామాల్లో వాతావరణంలో ఏ కులమైనా ఏ ఇదైనా కూడా మన మామ, అన్న, అత్త, తమ్ముడు, అక్క, వదిన అని చెప్పిపోయే సాంప్రదాయం మన సాంప్రదాయం. ఆ సాంప్రదాయాన్ని స్వస్తి చెప్పి మనుషుల్లో విభేదాలు సృష్టించుకుని ఈ ఆస్తుల వల్ల మనం మనస్తాపాలు వచ్చేదానికన్నా మనకు గ్రామ బృందం బృందము, ఎండోమెంట్ డిపార్ట్మెంట్, ఇతర డిపార్ట్మెంట్ కూడా మీ ముందుకు వచ్చింది. అందులో భాగంగా మీరు గ్రామంలో సమస్యలు ఉండే సమస్యల్ని చాలా కాలం నుంచి వీళ్ళు కొట్లాడుతున్నారు పలానా వాళ్ళు, వీళ్ళకి ఇట్లా పరిష్కారం చేస్తే బాగుంటుందని చెప్పి మీరు చెప్పగలిగితే ఆ విధంగా కూడా మనం ఇక్కడ కూడా పరిష్కారం చేస్తే ఆస్కారం ఉంటాయి. ఇందులో భాగంగా తీసుకుంటామంటే ఎక్కువ మనము ప్రాంతంలో డీకేటీ పట్టాలు ఎక్కువ. ఈ డీకేటీ పట్టాల విషయంలో తీసుకుని అంటే చాలా వరకు భూమి అమ్మకూడదు, కొనకూడదు చట్ట చట్ట ప్రకారం. అందులో భూమిలో మనం ఏం చేస్తున్నారు, ఇచ్చేసే భూమి వాడు ఇచ్చేసిన మూడేళ్ళు వాడిని దున్నుకుండా పోతే కూడా వాడిని క్యాన్సిల్ చేసేసి ఎవడైతే సాగులో ఉన్నారో సాగులో ఉండి యాజ్ it is పట్టా ఇస్తా వస్తా ఉంటారు. అది రెవెన్యూ డిపార్ట్మెంట్ జరుగుతూ ఉంది. ఇప్పుడు అది అవకతవకలు జరిగినాయని కొన్ని విషయాలన్నీ కూడా కలెక్టర్ నోటీస్ పోయి హెల్ప్ లైన్ సర్వే కూడా సబ్ డివిజన్లో ఇచ్చో చెప్పారు. B one A one B one వేసేసి ఏదో సబ్ డివిజన్ గీతలు గీచేసి దానికి ఇచ్చేసినామని చెప్పేసి వేసేసి ఒక కాగితము తప్పు కాగితాలు నేనైతే మేడం గారు చూపించారు మా ముద్దంతోటిలో. పాస్బుక్ తప్పే, ఈ ఫారము తప్పే, కాగితం ఇచ్చేశారు. దానికి పాపం మనం దురాశపడి ఒక ఇరవై వేలు పదివేలు యాభై వేలు ఎవరికి ఇచ్చినామో తెలియదు, ఎట్లా ఇచ్చినామో తెలియదు, తీసుకున్నాము. మనకు అరే రే నా దగ్గర బుక్ ఉంది, నాకు పట్టా వచ్చింది అని మనం చూస్తాం. తీరా అట్లా ఆఫీసర్ దగ్గర ఎత్తుకొని పోతే ఆ పట్టాను మన సొంతం లేదు, దాన్ని ఎందుకు మేడం విసిరి పారేస్తుంది. పట్టా పేపర్ కాదు, రికార్డులో ఉండాల,
యాక్చువల్గా పారాయకూడదు, కేసు పెట్టాలి నేను. కానీ అన్నం చూసి అన్న నాకల్లే చూస్తాడు, వదిలేపోండి అని.
కేసు పెట్టాలా మళ్ళా దానికి ఫేక్ అని చెప్పి కేసులు పెట్టుకుంటే గ్రామ స్థాయిలోనే మనలో మనం ఐకమత్యంగా కంప్లీట్గా చేసుకుంటే లేదు.
ఏం చెప్పాలి?
పంచాయతీకి చేసిన తహసీల్దార్ గారికి, అదేవిధంగా పెద్దలు రామన్న గారికి, అదేవిధంగా మాజీ సర్పంచులకి, ఎస్కాం మాజీ డైరెక్టర్లకి, అదే వేదిక మీద ఉన్న పెద్దలకి, ముఖ్యంగా రైతు సోదరులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంచేపు మేడం గారు చెప్పినట్ల చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారం ఈరోజు రెవెన్యూ సదస్సులో ప్రతి గ్రామం రెవెన్యూ దీంతో పెట్టాలనే ఆదేశాల ప్రకారం అందరూ వచ్చారు. అదేవిధంగా భూమి వ్యవహారం అనే భూమి సమస్యలు అనేది ఎప్పుడూ ఉంటా ఉంది మనకి. అప్పటి నుంచి కూడా భూమి ఇది ఉన్నప్పటి నుంచి కూడా సమస్యలు వస్తూ ఉంది. సమస్యలు అంటే పక్కలో ఎవరెవరు చేసుకునేసేదో లేదా పొరపాటు అయి పడేదో, ఇవన్నీ గత ప్రభుత్వంలో కొన్ని పొరపాట్లు చేసి మనకు తెలియకుండానే మన భూమిని వాళ్ళు ఎవరికొవరికి ఎక్కిచ్చేసి కొన్ని ఇబ్బందులు పెట్టించిండే. దీనివల్ల మన ముఖ్యమంత్రి దృష్టికి పోయినాక ముఖ్యమంత్రి వారు ఇవన్నీ కూడా రైతులకి మనం ఏదో ఒకటి రెవెన్యూ సదస్సు పెట్టి వాళ్ళకందరికీ మేలు చేయాలా అనేది. అదేవిధంగా మనకు కాలం ఇచ్చారు, మనకు మేడం వాళ్ళు అప్లికేషన్ ఇచ్చారు మన వీళ్ళు. దాంతో ఏది సమస్యలు అనేది కూడా అన్నీ ఉన్నాయి. దాన్ని అన్నీ కూడా మనం దాన్ని బట్టి మన భూమికి ఏ సమస్య ఉందో, లేదా మనకు పొరపాటు అయ్యి పేరు పడిందో, లేదా వాంటెడ్గా ఎవరిన ముందు మనకంతా మన తాతల కాలం నుంచి మనకు వస్తూ ఉంటుంది. వాళ్ళు వాంటెడ్గా రాజకీయంగా కూడా గతంలో చేసింటారు. అవన్నీ కూడా మనము దృష్టిలో మన పాత రికార్డులు ఎత్తుకొని ఇప్పుడు ఎవరికి వాళ్ళకి ఎట్లొచ్చిందో చూసి రికార్డు పూర్వంగా మనం అర్జీ రాసి ఇస్తామంటే కూడా అవి కూడా సర్వేపై ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసి సర్వే స్కెచ్ ఇచ్చి ఎవరు సాగులో ఉండారు, ఎంత సాగులో ఉండారు అని కూడా నిక్కచ్చిగా చేసి కూడా ఇస్తారని కూడా ప్రభుత్వం ఆదేశాలు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మనం కూడా ఈరోజు మొత్తం స్టాఫ్ అంతా ఇక్కడికి వచ్చిందంటే మీరు ఒకసారి గుర్తుంచుకోండి ఎట్లా ఉంటుందని. ఆ ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే ఒకవేళ ఎంఆర్ఓ మేడం గారు ఉండొచ్చు, లేదా ఎంఆర్ఓ మేడం లేకుండా పోవచ్చు ఆ టైంలో. ఈ పొద్దు మొత్తం సర్వేయర్ దగ్గర నుంచి, కంప్యూటర్ దగ్గర నుంచి, విఆర్ఓ దగ్గర నుంచి అందరూ ఇక్కడే ఉండారంటే మీరు ఒకసారి ఈ ప్రభుత్వం ఎంత ఇదిగా చేసిందని ఒకసారి గుర్తుపెట్టుకోవాలి మనం చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఏదన్నా అయిపోయి ప్రజలకు మేలు చేయాలని దృష్టిలోనే ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. అదేవిధంగా ఇప్పుడు డెవలప్మెంట్ గురించి పోతే కూడా మన ఎమ్మెల్యే గారు సహకారంతో కూడా ఈసారి మనకు ఇది వస్తానే కూడా దగ్గర దగ్గర రెండున్నర కోటి సీసీ రోడ్లు కూడా మనం చేశారు. ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం వస్తా అంటే ఓ డెవలప్మెంట్ అనేది తెలుస్తుంది మన ప్రజలకు కూడా. అదేవిధంగా కూడా గత ప్రభుత్వంలో కూడా ఎందరినో ఇబ్బంది పెట్టించిండేది, కేసులు పెట్టో, లేదు ఏదో ఒకటి హరాస్మెంట్ చేసో, లేదు వీళ్ళు ప్రెషర్ పెట్టి కూడా ఉద్యోగస్తులకు ప్రెషర్ పెట్టి కూడా మన మీద కూడా కేసులు పెట్టిండేవి కూడా ఉన్నాయి. ఈడే కూడా ఒక విఆర్ఓ గారు ఉన్నారు మా మా పంచాయతీలో కూడా వాళ్ళు ప్రెషర్ పెట్టి కేసులు పెట్టిండారు. ఐదేండ్లు చేసిండారు వెయ్యి రూపాయలని, సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు రెండు వందల యాభై రూపాయలని ఐదేండ్లు చేసిరి. మన చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే ఒకేసారి మన చంద్రబాబు నాయుడు గారు ఎట్లా చేస్తారనేది కూడా తెలుసు.
రాండా అన్న ఇట్రా.
అదేవిధంగా గ్యాస్ కూడా మనకు మహిళలకు అందరికీ కూడా ఉచితంగా సంవత్సరానికి మూడు ఇస్తామనేసి చెప్పారు. ఇప్పుడు వాళ్ళకు కూడా బడ్జెట్ లోటుగా ఉంటే దాని అంచె అంచెలుగా.